నేనా
సార్ కృష్ణమురళి గారు, మీ ఆవేదన ఆ రోజు కూడా మీరు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు అర్థమైంది. కానీ ఎవరో సోషల్ మీడియా వేదికగా పంపించిన అన్ని మనం పవన్ కళ్యాణ్కో లేదా మెగా ఫ్యామిలీకో ఆపాదించలేము. అట్లా అని మీరు దాన్ని ఆహ్వానించదగింది కూడా కాదు. కాకపోతే వాళ్ళెవరో బయటి వ్యక్తులు అన్నారని మీరు కూడా ఆ కుటుంబాన్ని ఉద్దేశించి ఆయన పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా 3 పెళ్ళిళ్ళు 4 పెళ్ళిళ్ళు చేసుకున్నాడని వ్యక్తిగత విమర్శలు ఇవి మీరు మాట్లాడినా వాళ్ళు మాట్లాడినా వాళ్ళకి సంబంధించిన అనుచరులు మాట్లాడినా ఎవరు కూడా మనస్తాపం కలిగిస్తుంది. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని అంటే తప్పు చేసినట్లే అవుతుంది. మీరు ఇంకా సంస్కారవంతంగా మీరు కూడా ఎందుకు మాట్లాడలేకపోయారు? వాళ్ళు సంస్కారహీనంగా మాట్లాడితే మీరు సంస్కారవంతంగా ఎందుకు మాట్లాడలేకపోయారు?
అంటున్నానంటే వాడు బిజినెస్ మ్యానా, వాడు సినిమా వాడా, వాడు రాజకీయ నాయకుడా, ఎవడైనా కానీ మీరు ఏ విషయంలో మనం అభిప్రాయ భేదాలు వచ్చినాయో ఆ విషయంలోనే మనం పోట్లాడుకోవాలి. వద్దనుకున్నప్పుడు నీ దారి నీది, నా దారి నాది. అంతేగాని ఒక మనిషిని రియలైజ్ చేయకుండా డిమోరలైజ్ చేయడానికి ఇంట్లో పెళ్ళాల గురించి ఎందుకండి, ఇంట్లో బిడ్డల గురించి ఎందుకండి? ఇదే నేను అన్నా, మీరు అన్నారు కదా mega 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 power, mega power చాలా పవర్ ఉందని. ఇదే చిరంజీవి గారి ఇంట్లో ఆడపిల్ల గురించి ఇదే ఆయన పార్టీ పెట్టాడని ఘోరంగా తిట్టారు. తిడితే ఈ గ్రేట్ పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడు? ఎవడ్రా నా కొడుకు మా అన్న ఇంట్లో ఆడవాళ్ళు మాట్లాడింది ఏ నాగబాబు అనేదే ఇంత ఉంటాడు, ఎవడ్రా మా అన్నని? ఎవడు లేడు, ఓన్లీ Posani. ఎవడు నేను పీక్కోలా నేను. ఆయనే ఫోన్ చేశాడు, ఎక్కడే ఉండి టూర్లో ఉండి నా కోసం 2-3 గంటలు అన్న తిట్టలేదంట, కన్నీళ్ళు పెట్టుకున్నారంట అని కన్నబాబు స్వయంగా మాట్లాడిన అన్న నమస్తే అన్న అంటే కృష్ణమురళి చిరంజీవి గారు మాట్లాడిన మాటలు, కృష్ణమురళి ఏంటి మురళి ఇంట్లో ఆడవాళ్ళు గద్గద స్వరంతో నాతో కన్నీళ్లతో చిరంజీవి గారు మాట్లాడతాడని ఎవడైనా మీరు ఎక్స్పెక్ట్ చేశారా? ఆయనకు ఎంతోమంది ఉంటారు, నన్ను ఎందుకు పిలిచాడు అంటే కమ్మాలకి ఫిట్టింగ్ పెట్టి Posani మాట్లాడితే Posani సమయం రాజకీయం చేయదలుచుకున్నాడా?
రైట్.
చెప్పండి, కాదుగా. అంటే నమ్మకం, మళ్ళీ నన్ను మా కుటుంబాన్ని తిట్టనీయకుండా మురళి కొద్దిగా ఆపుతాడు అనే భావంతో నన్ను కూడా తమ్ముళ్ళ భావిస్తాడు కాబట్టి నేను అదే పిచ్చి ముండాడుకులాగా ఎవడురా చిరంజీవి చెప్పి వాళ్ళని ఒక మాట తిట్టి ఆపి అప్పుడు నుంచి తిట్టకుండా చేశాను. అప్పుడు చిరంజీవి గారు నా గుండెల్లో ఉన్నాడు రా Posani, నా గుండెల్లో ఉన్నాడు రా Posani అన్న చిరంజీవి ఇప్పుడు నా కాళ్ళ కింద ఉన్నాడు రా Posani అనుకుంటే what to do.
అదే.